TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి అందరికీ కూడా మనకి ఈ వారం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పాలా. భార్యాభర్తల మధ్య గొడవలు, దెబ్బలాటలు కొట్టుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక దారికి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎంతమంది కౌన్సిలర్లు చెప్పినా, ఎంతమంది మిమ్మల్ని రీకన్సైల్ చేసినా సరే కలవనటువంటి మీరు అద్భుతంగా మీకు గ్రహాలే కలిపేస్తాయి. మీకు మీ జీవితంలో మూడో వ్యక్తి ప్రవేశించడం అనేటటువంటిది చాలామందికి జరుగుతాయి. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో డబ్బుకు కొదవలేదు. మరి ఉద్యోగం రావడం లేదండి అని ఎంతకాలం నుంచి పోరాడుతున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకు ఉద్యోగం కూడా రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా కొత్త కొత్త ఉద్యోగంతో పాటు ఈ kanya rasi వారందరికీ కూడా కొత్త కొత్త గర్ల్ ఫ్రెండ్లు దొరకడం అనేటటువంటిది, ప్రేమ వ్యవహారాల్లో చురుగ్గా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు చేస్తారు. ఆలోచనలన్నీ సక్సెస్ అయ్యి కొత్త కొత్త గర్ల్ ఫ్రెండ్స్ దొరకడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారమంతా కూడా మీరు వాట్సాప్లో చాటింగ్లు, వాట్సాప్లో మాటలు, ఫోన్లో మాటలు, ఈ వీటితోనే మీకు సరిపోతూ ఉంటుంది. కాబట్టి తీర్థయాత్రలు, హనీమూన్లు, ఇతర ప్రాంతాలకు వెళ్ళడము వీటితోనే మీకు సరిపోతూ ఉంటుంది. అనవసరమైనటువంటి వాదన చాదస్తంతో కడిగిందే 4 సార్లు కడగడం, తోమిందే 4 సార్లు తోమడం అన్నట్టుగా చేసుకుంటూ ఎముకలు అరిగిపోయి ఈ యొక్క బోన్స్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ యొక్క హృద్రోగ సంబంధమైనటువంటి రోగాలు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క kanya rasi వారు అన్ని విధాలుగా కూడా మీరు ముందంజలో ఉంటారు. మరి కల్చరల్ ఐటమ్స్, కల్చరల్ యాక్టివిటీస్లో మీరు పాల్గొనడము, సంఘంలో మీరు చక్కటి కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవడము అనేటటువంటివి జరుగుతాయి. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క kanya rasi వారు మొత్తము డైలీ రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయాలి. అలా మీరు ఎన్ని రోజులు చేయాలంటే ఈ వారం అంతా చేయాలి. అలాగే అంతేకాకుండా శనివారం నాడు కంపల్సరీ, మరి మిగతా వారాల్లో చేయలేనటువంటి వాళ్ళు ఆ యొక్క శనివారం నాడు చేయండి. అలాగే మనకి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ మేడి చెట్టుకి గురువారం నాడు కనీసం ఒక 108 ప్రదక్షిణాలు చేయండి. ముందుగా ప్రదక్షిణాలు చేయడం కాదు, వీటికి కావాల్సింది నీళ్లు పోయాలా మీరు, చెరకు 3 బకెట్లు నీళ్లు. అలాగే 21 రోజుల పాటు గురుచరిత్ర పారాయణ చేసుకోండి. ఈ విధంగా గాణగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు కలగడం అనేటటువంటివి జరుగుతాయి. శుభమస్తు.